రేపు బుధవారం రోజున మర్చిపోకుండా గణపతి పటం ముందు ఈ యొక్క ఆకుని పెట్టండి. అలా పెడితే చాలు, మీ కోరికలన్నీ తీరిపోతాయి. మీరు కోరుకున్నంత డబ్బు వస్తుంది. అలానే కాకుండా డబ్బు ప్రవాహంలాగా రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కోరికల్ని తీర్చుకోవటానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది, ఎలానే కాకుండా గణపతి అంటే పటం ముందు మనం ఏ ఆకుని పెట్టాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కూడా ఏంటంటేనండి కోరికలు తీరవు. అవి చిన్న కోరిక కావచ్చు, పెద్ద కోరిక కావచ్చు, ఏదైనా సరేనండి. ఆ కోరికని తీర్చుకోవటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మీరేంటంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద కోరికలు తీరుతాయని కాదు, కానీ చిన్న చిన్న కోరికలు. ఇప్పుడు ఏంటంటే కనుక మనకి ఏదైనా సరేనండి చిన్న ఉద్యోగం రావాలి, ఆ ఉద్యోగం అస్సలు కూడా రావటం లేదు. మేము పెద్దగా చదువుకోలేదండి, కానీ చిన్నగా అంటే ఏదో ఉద్యోగం అయితే చేయగలుగుతాము. అంటే బ్యాంకులో అంటే మనకేంటంటే కనుక చాలా వరకు కూడా అండి రిసెప్షన్గా కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా సరే మనం అనుకున్నది చిన్న చిన్న ఉద్యోగాలు ఇలా ఉంటూ ఉంటాయి కదా, అలాంటివి కూడా కొంతమందికి రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే ఏదైనా ఉద్యోగంలోకి వెళ్తారు, ఏదైనా చిన్న జాబ్ చేసుకుందామని వెళ్తారు. వెళ్ళిన 2 రోజులకి ఏంటంటే వారిని జాబ్లో నుంచి తీసేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందన్నమాట. అలానే కాకుండా మీకు వివాహమైంది కానీ మా భర్త మమ్మల్ని చూసుకోడండి అనుకునే వారికి కూడా ఈ పరిహారం చక్కగా అనుకూలిస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి ఏదైనా మీరు కోరిక, చిన్న కోరిక కావచ్చు, పెద్ద కోరిక కావచ్చు, అంటే తీర్చుకోవటానికి పరిహారం అయితే అనుకూలిస్తుంది. కానీ పెద్ద పెద్ద కోరికలు అయితే తీరటానికి అయితే ఎక్కువగా అవకాశం అయితే ఉండదు. చిన్న చిన్న కోరికలు అయితే ఖచ్చితంగా తీరిపోతాయి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కేవలం ఈ యొక్క ఆకు గణపతి పటం ముందు పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుందన్నమాట. అంటే బుధవారం తిథి రోజున మనం ఏంటంటేనండి చక్కగా మనం తలస్నానం చేసేసి గణపతిని పూజించుకోవాలి. గణపతిని పూజించిన ఆరాధించిన గణపతి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. గణపతి అనుగ్రహం కలిగి మనం చేసే పని కూడా సక్సెస్ అవుతుంది. మనకు పనుల్లో ఆటంకాలు అడ్డంకులు అనేవి రావు. విఘ్నాలు లేకుండా ఆ పనులు ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. గణపతి అనుగ్రహం ఉందనుకోండి, మనం చేసే ప్రతి పనిలో కూడా మనదే విజయం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా కోరికల్ని తీర్చుకునే పరంగా కూడా గణపతి పటం ముందు యాకుడు పెట్టుకోవడం వల్ల తప్పకుండా మనకు ఫలితాలు అయితే వస్తాయన్నమాట. మనకేంటంటే కనుకండి చాలా మందికి కూడా ఏదైనా అంటే మేము చిన్న బట్టల షాపు అంటే పెట్టుకున్నామండి, అది బాగానే నచ్చిందండి వారం రోజులు, కానీ ఆ తర్వాత అస్సలు కూడా నడవటం లేదండి, అసలు మా గిరాకీ రావటం లేదండి, ఏం జరిగిందో కూడా మాకు తెలియదు, కానీ మాకు అసలు ఏందో అలానే మా డ్రీమ్గానే ఉండిపోయిందని బాధపడుతూ ఉంటారు. ఇంకా ఇదనే కాదు, ఏదైనా సరేనండి తీరాలి చిన్న చిన్నవి అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ పనిని అయితే మీరు చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకు ఏంటంటే కనుక కొంచెం నీట్గా అంటే క్లీన్గా ఉండే చూసుకోండి. పెద్దది అవసరం లేదు, చిన్నదైనా పర్వాలేదు, తమలపాకుని ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి తమలపాకు అనేది అందరికీ దొరుకుతుంది కాబట్టి చిన్న తమలపాకుని తీసుకోండి. తమలపాకుని తీసుకున్న తర్వాత బుధవారం తిథి రోజున ఒక చిన్న దీపారాధన చేసేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి మీరు చక్కగా గుర్తుపెట్టుకోండి, తమలపాకుని తీసుకుని దీపారాధన చేసుకుని మనం ఏంటంటే ఇంకా అనంతరం వచ్చేసి ఈ ఆకుపైన అంటే కొంచెం గంధము, అందులో వచ్చేసి ఏంటంటే కనుక చిటికెడంత పసుపు, కొంచెం అంత గంధం అనమాట తీసేసుకోవాలి. తీసేసుకుని అందులో గుర్తుపెట్టుకోండి గంగాజలం కానీ రోజ్ వాటర్ కానీ ఈ రెండిట్లలో మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. ఈ రెండు కూడా మరి మా దగ్గర లేవండి అనుకుంటే మన ఇంట్లో నీళ్లు ఉంటాయి కదండి, ఆ నీటినైనా సరే మీరు తీసుకోవచ్చు. కానీ గంధము చిటికడంత కుంకుమ ఖచ్చితంగా కలపాలండి. ఈ రెండు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ రెండింటిని కలపటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా పచ్చని ఆకు తమలపాకు కాబట్టి ఆ తమలపాకు పైన మన కోరిక రాస్తున్నాం కాబట్టి ఆ గణపతికి సమర్పించేటప్పుడు గణపతి ఖచ్చితంగా మన కోరికను తీరుస్తాడు. అంటే కోరికను తీర్చడం అంటే కనుక ఆ కోరికలో మధ్యలో ఏదైతే చికాకు అలానే కాకుండా మనకు ఆటంకం వస్తుందో దాన్ని అంటే దూరం చేయటానికి ఈ యొక్క ఆకు కావచ్చు, అలానే ఈ పరిహారం కావచ్చు మనకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు తమలపాకుని తీసుకుని ఇలా గంధం మిశ్రమంలో చిటికెడంత పసుపుని పోసేసి చక్కగా పేస్ట్ లాగా చేసుకోండి. పేస్ట్ అంటే కనుక ఒక పుల్ల సహాయంతో రాయొచ్చేలాగా చేసుకోండి. కొంచెం నీళ్ళలాగా చేసుకున్న పర్వాలేదండి. పైన ఏంటంటే ఓం అంటే గణపతే నమః అని రాయండి చిన్నగా. రాసిన తర్వాత కింద మీరు గుర్తుపెట్టుకోండి, ఒక్క కోరిక మాత్రమే రాయండి. ఓం గణపతే అని రాసిన తర్వాత పైన కింద ఏం రాయండి అంటే కనుక మీ కోరిక. ఇప్పుడు నేనేం రాస్తానంటే కనుకనండి, ఉదాహరణకు చెప్పడం జరుగుతుంది. నాకు ఏదైనా సరే అంటే నేను ఈ పని చేస్తున్నాను, ఇందులో నాకు డబ్బు కావాలి అని రాయాలి. అలానే మనం ఏదైనా అంటే కోరుకుంటున్నాం అనుకోండి, ఉద్యోగపరంగా కావచ్చు, నా వ్యాపారం బాగా నడవటం లేదు, నాది శారీ బిజినెస్ ఉంది అంటే చీరల వ్యాపారం ఉంది, అది బాగా సాగాలి అని రాయాలన్నమాట. అలా రాసి ఆ తర్వాత కొంచెం ఆరిన తర్వాత గణపతి పటం ముందు పెట్టాలి. ఇలా పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే కనుక గణపతి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఆ గణపతి అనుగ్రహం వల్ల ఏంటంటే మనం కోరుకున్నది ఖచ్చితంగా జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా గణపతి అంటే పటం ముందు పెట్టుకోవడం వల్ల మనకు తప్పకుండా అండి మంచి జరగడంతో పాటు మన కోరిక అనేది తీరటానికి అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం తీరుతుంది. మీరు కావాలంటే ఈ విధంగా చేయండి. అలానే కాకుండా ఏంటంటే గణపతి పటం ముందు ఈ ఆకుని పెట్టుకోవడం వల్ల అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అంతులేని సంపద మన సొంతం అవుతుంది. మనం కోరుకున్నది ఏదైనా సరే, వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇంకా ఏదైనా సరే వివాహం కూడా కావచ్చు, తప్పకుండా జరగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఉద్యోగంలో మంచి పొజిషన్లో ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. మన ఉద్యోగం పర్మనెంట్గా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. చిన్నదే అండి, పెద్దదైతే కాదు, గుర్తుపెట్టుకోండి ఇప్పుడే మళ్ళీ. అలాగే కాకుండా ఏంటంటే ఇంటి పరంగా కూడా రాయొచ్చు. ఇంట్లో కూడా ఏదైనా వ్యాపారం చేస్తున్నట్టయితే కూడా ఆ వ్యాపారం బాగా సాగాలని కూడా మీరేంటంటే ఆకుపైన రాసేసి గణపతి పటం ముందు పెట్టుకుంటే ఖచ్చితంగా తీరుతుందండి. తీరదు అని అయితే ఉండదు, కానీ తీరిపోతుందనమాట. ఇలా పెట్టేసిన ఆకును ఏంటంటే కనుక అలాగే ఉంచండి. వారం రోజుల కంటే కూడా ఎక్కువగా ఉంచవచ్చు అనమాట. ఇలా మనం ఉదయం రాసి పెట్టినా సాయంత్రం రాసి పెట్టినా ఆ తర్వాత మరుసటి రోజు ఏంటంటే కనుక ఆకును తీసేసి గణపతి పటం వెనకాల పెట్టేసి అలాగే ఉంచేయండి. దాన్ని కదిలించకూడదు, తీసి పడేయకూడదు. అలా అని ఆకు అంటే అది ఎక్కడైనా పడిపోయినా పర్వాలేదు, కానీ ఆకుని మాత్రం మన చేతులతో మాత్రం మనం తీసి పడేసుకోకూడదు అనమాట. అలా కనుక మనం పడేసుకున్నట్టయితే మనకేంటంటే మనం చేసిన పరిహారానికి అంటే మనకు ఫలితం అనేది ఉండదని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ఇలా రాసి పెట్టుకోవడం వల్ల తప్పకుండా అండి మనకు అన్నీ కూడా మంచి శుభ ఫలితాలు వస్తాయి. మనం రాసి ఇలా గణపతి పటం ముందు అంటే గణపతి ఈ యొక్క అనుగ్రహం ఉంటే మనకంతా కూడా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఏదైనా ఇంట్లో కార్యం చేసేటప్పుడు కావచ్చు, ఏదైనా శుభకార్యాలు ఏదైనా చేసేటప్పుడు ఖచ్చితంగా గణపతిని పూజిస్తారు, గణపతిని ఆరాధిస్తారు. అలానే కాకుండా ఏంటంటే గణపతిని పూజించడం వల్ల, ఆరాధించడం వల్ల మనకి ఇబ్బంది అనేది ఉండదు. చక్కగా మనం అనుకున్నది జరుగుతుంది. అలానే కాకుండా మనం పనుల్లో విజయాన్ని సాధించుకోగలుగుతాం. విఘ్నాలు అనేవి రావు, విఘ్నాలు అనేవి తొలగిపోతాయి, పనులు తొందరగా పూర్తయిపోతాయి. అలానే కాకుండా పనులు పెండింగ్లో పడిపోవని భావిస్తూ ఉంటాం. అలానే ఈ ఆకుని సమర్పించడం వల్ల కూడా మనకు కూడా అంతేనండి, మనం అనుకున్నది అంటే చాలా రోజులు వాయిదా పడకుండా జరిగిపోతుంది. తొందరగా ఇప్పుడు ఉద్యోగం కావాలనుకుంటున్నాం, చిన్నది కదా, తప్పనిసరిగా మనకు 2-3 రోజుల్లో ఉద్యోగం అనేది దొరుకుతుందన్నమాట. మనం ప్రయత్నించాలి కానీ తప్పక దొరుకుతుంది. అలానే కాకుండా మనం శారీ బిజినెస్ చేస్తున్నాం, ఒక 2 రోజులు నడవదు, మూడో రోజు ఆటోమేటిక్గా అదే నడిచేస్తుంది అనమాట. అలా అంటే జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా వెంటనే జరిగిపోతుందా అంటే ఖచ్చితంగా జరుగుతుందండి. ఏదైనా సరే పరిపూర్ణ నమ్మకంతో మనస్ఫూర్తిగా చేస్తేనే ఫలితాలు అనేవి అధికంగా వస్తాయన్నమాట. ఇలా చేయండి, ఇలా చేసేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీకుండే ఇబ్బందిని తొలగించుకోండి. ఇదేంటంటే కనుక చాలా అంటే శక్తివంతంగా పనిచేసే పరిహారం కాబట్టి ఈ విధంగా చెయ్యండి, మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇదే రోజు మీరు ఏంటంటే కనుకనండి ఏదైనా అంటే ఇబ్బంది పడుతున్నారు, బాగా ఇబ్బంది పడిపోతున్నామండి, చాలా వరకు కూడా బాధ కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఎప్పుడు చూసినా ఏదో ఒక అనారోగ్యంతో మేము అంటే బాధపడిపోతున్నాము, ఈ అనారోగ్యం మాత్రం మాకు తొలగటం లేదు. ఎన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినా, ఎంతమంది దగ్గరికి వెళ్ళినా, మేము ఆఖరికి సాధువుల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి వెళ్ళినాం కానీ అనారోగ్యం మాత్రం మా పైనుంచి పోవటం లేదండి. మాకు ఈ అనారోగ్యం అయితే అంటే మా నుంచి దూరం అయిపోవటం లేదని చాలామంది బాధపడతారు. అనారోగ్యం అంటే పెద్ద జబ్బులని కాదు, చిన్న చిన్న జబ్బులు. ఇప్పుడు మనకు అంటే అంటే ప్రతిసారి కూడా తలనొప్పి బాగా లేస్తూ ఉంటుంది, అంటే డల్లుగా అయిపోతూ ఉంటాం. అలా డల్లుగా ఉండటం వల్ల ఏంటంటే మనలో శక్తి అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా. అలా తగ్గిపోయినప్పుడు మనం ఏం చేస్తున్నామో కొన్ని సిచ్యువేషన్స్లో మనకే అర్థం కాదు కదండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చెయ్యండి. మీ చేతుల ద్వారా కనుక ఈ పరిహారం చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇది డబ్బుకు సంబంధించిన పరిహారం అని చెప్పొచ్చు. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకు వ్యక్తిగతంగా కూడా బాగుంటుందండి. అనారోగ్య సమస్య అనేది మీ నుంచి దూరం అయిపోతుంది. అనారోగ్యం మీ జీవితంలోకి రాకుండా వెళ్ళిపోవటానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందన్నమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి. కేవలం ఏంటంటే మనకు 11 రూపాయలు కావాలి. ఈ 11 రూపాయలతో మనం ఈ పరిహారం చేస్తే తప్పకుండా గణపతి అనుగ్రహం కలిగి మనకు ఉండే అనేక రకాల ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఇవి తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ప్రతి బుధవారం కూడా అండి అనారోగ్యంతో ఎక్కువగా ఇబ్బంది పడేవారు, చిన్న చిన్న జబ్బుల బారిన పడేవారు, చిన్న చిన్న అంటే ఇబ్బందుల బారిన పడుతూ ఉంటారు కదా, ఇలా ఆరోగ్యానికి తీసుకొని అలాంటి వాళ్ళు అంటే ఒక 3 అంటే బుధవారాలు గుర్తుపెట్టుకోండి, మీరు చెయ్యండి, 100% మీరు ఫలితం చూసి మళ్ళీ అంటారు మీరే బాగుందండి, చాలా బాగా చెప్పారు, మాకు బాగా ఉపయోగపడిందని. ఎందుకంటే అంత చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా మీరు 11 రూపాయలను తీసుకోండి, దీపం పెట్టుకోవాలి. ఎందుకంటే గణపతికి దీపం పెడితే మనకు మంచి జరుగుతుందండి. జీవితంలో దరిద్రం అనేది మన దగ్గరికి రాదు. దీపం పెట్టడం వల్ల మనకు దరిద్రం దరిదాపుల్లోకి కూడా లేకుండా పోతుంది. దీపం భగవంతుడికి చేరుతుంది కాబట్టి గణపతి దీపం అందుకోవాలంటే ఖచ్చితంగా దీపం పెట్టాలి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలానే కాకుండా అలా కుదరని పక్షాన ఏంటంటే నువ్వుల నూనెతోనైనా సరే దీపారాధన చెయ్యండి. దీపారాధన చేసిన తర్వాత 11 రూపాయలను తీసుకోండి. 11 రూపాయలను తీసుకుని మీరు ఏంటంటే కనుకనండి గణపతి పటం ముందు పెట్టేసి మీరేంటంటే సంకల్పం చెప్పుకోండి. మీ సంకల్పం గట్టిదై ఉండాలి. మీకు అనారోగ్య సమస్య తీరిపోవాలనేసి మీరేంటంటే ఇలా సంకల్పం చెప్పుకోవాలన్నమాట. అంటే చిన్న చిన్న అనారోగ్యాలండి, మళ్ళీ మీరు అంటారు పెద్ద పెద్ద అనారోగ్యాలు హాస్పిటల్కి పోంది మనకు తీరుతాయంటే అది నిజమే, హాస్పిటల్కి వెళ్తేనే పెద్ద పెద్ద తగ్గుతాయి. కానీ చిన్న చిన్నవి మనం హాస్పిటల్కి వెళ్ళినా కానీ తగ్గలేనివి ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయి. మనకేంటంటే ఇది మనకు లాల్ కితాబ్లో చెప్పబడ్డ పరిహారం అండి. ఇలా మనం ఏంటంటే ఇలా గణపతి పటం ముందు ఇలా 11 రూపాయలను పెట్టి మనం ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి. మనకి ఇప్పుడు పదే పదే తలనొప్పి కావచ్చు, మెడల నొప్పులు కావచ్చు, వాటి వల్ల ఏంటంటే చాలా వరకు కూడా క్షీణించిపోతున్నాం, మా దగ్గర ఎనర్జీ లేదు, మేము చాలా వరకు కూడా ఏం చేస్తున్నామో మాకే అర్థం కాదండి, ఎందుకో మాకే ఇలా జరుగుతుంది, మాకే ఎందుకో ఇలా అవుతుందో మాకు తెలియదు, కానీ మాకు ఈ బాధలన్నీ కూడా వస్తున్నాయని భగవంతుడితో చెప్పుకోవాలంట, చెప్పుకోవాలి. అలా చెప్పేసుకొని 11 రూపాయలు స్వామివారి పటం ముందు పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటే ఆ 11 రూపాయలను కాసేపు అయినాక తీసేసి పేదవారు ఉంటారు కదండి, వారికి దానం చేయండి. చూడండి, మీరు ఈ దానం చేసిన తర్వాత వెంటనే ఫలితం అయితే రాదు, కానీ గంట తర్వాత మీలోనే మీకు తెలియని ఒక ఆనందం అనేది మీరు చూడగలుగుతారు. కావాలంటే మీరు గమనించుకోండి, మీలోనే మీరు అంటే తెలియని ఒక ఆనందాన్ని మీరు అంటే పొందగలుగుతారు. అలానే కాకుండా ఫస్ట్ కంటే కూడా ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది, ఫస్ట్ కంటే కూడా ఇప్పుడు కొంచెం బాగుంది, పర్వాలేదు, ఈ పరిహారం మాకు పనిచేసింది, ఈ పరిహారం మెల్లిమెల్లిగా ఇంకా సిద్ధిస్తుందేమో, 3 వారాలు చేసుకుంటే మాకు ఫలితం వస్తుందేమో అని ఒక భావనలో మీరు పడిపోతారు. అంటే మీకు అంత బాగుంటుందన్నమాట. అంత చక్కగా ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడుటకు, అలానే కాకుండా చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టుటకు ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఈ విధంగా ఈ పరిహారం అనేది చెయ్యండి, చేసేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ యొక్క పరిహారం ఏంటంటే కనుక మీకు అనారోగ్య సమస్యతో పాటు మీకుండే అనేక రకాల కోరికల్ని కూడా తీరుస్తుందన్నమాట. అనారోగ్య సమస్య వల్ల చాలామంది కూడా ఇబ్బంది పడతారు, వేలకు వేలు డబ్బులు హాస్పిటల్లో ఖర్చు చేస్తారు, సాధువుల దగ్గర కూడా ఖర్చు చేస్తూ ఉంటారు. సాధువులు అంటే మనం చాలా వరకు కూడా అండి బాబాలు ఇలా అంటూ ఉంటాం కదా, వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళేసి ఖర్చులు అంటే పెడుతూ ఉంటారు. వెళ్ళాలి వెళ్ళొద్దని కాదు, కానీ మనము తగ్గంది పోయి కూడా వారి దగ్గర అంటే డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని చిన్న చిన్న వాటి నుంచి మనం బయటపడవచ్చు. ఇవన్నీ కూడా మన సొంతంగా చెప్పేవి కావు, మనం ఏమో అనుభవాలతో చెప్పేవి కాదండి, శాస్త్రాల్లో చెప్పబడ్డవి, అనుభవించినవి, వాళ్ళు అంటే పెద్దవాళ్ళు చేసేసి ఫలితాలను పొందినవి. కాబట్టి మనం కూడా చేయటం వల్ల మనకు కూడా ఫలితాలు వస్తాయి, మనం కూడా చక్కగా ఉండగలుగుతాం. చాలా అద్భుతమైన రిజల్ట్ని చూడటానికి కూడా అవకాశాలు ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా బుధవారం తిథి రోజున తప్పకుండా చేయండి. పేదవారికి మాత్రమే దానం చేయండి. బాగా పేదవారు ఉంటారు కదా, చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధాప్య అంటే ముసలి వాళ్ళు, అలాంటి వాళ్లకు దానం చేయండి. అలా దానం చేస్తే మీకు మంచి జరుగుతుంది, మీకుండే అనారోగ్య ఇబ్బంది అనేది తొందరగా తొలగిపోతుంది, మీకు అదృష్టము ఐశ్వర్యం కూడా కలుగుతుందండి. ప్రయత్నించి చూడండి.